Hey guys, welcome back to my channel. ఇలా చెప్పి చాలా అయ్యిందండి. ఇంక ఈ వీడియో అయితే జనవరి స్టార్టింగ్ అనమాట. నేను అప్పుడు పన్నీర్ తయారు చేశాను, షార్ట్స్లో ఉంటుంది చూడండి, ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట. పన్నీర్ కర్రీ వండాను ఆ పన్నీర్తో. ఆ వీడియో అన పెట్టడం అవ్వలేదు. పండక్కి ఊరెళ్ళి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉన్నాం. మంచిగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి, వీడియోస్ ఎప్పుడైనా చేయొచ్చు అని చెప్పేసి పెద్దగా వీడియోస్ ఏం చేయలేదు. వీడియోస్ తీసినా కూడా అది ఎడిట్ చేసి ఏం పెట్టలేదు, వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చులే అని చెప్పేసి వదిలేసాను. ఇంకా రాగానే నెక్స్ట్ డేనే నాకు ఫుల్ ఫీవర్ అనమాట, ఒంట్లో బాగాలేదు. వెళ్ళి టెస్ట్లు ఏవో చేయించుకుంటే బ్లడ్ ఇన్ఫెక్షన్. నాకు వన్ వీక్ తగ్గిన తర్వాత మా పాపకు వచ్చేసింది ఇన్ఫెక్షన్. అందువల్ల అసలు పెట్టడమే అవ్వలేదు. అంతా తగ్గి బాగా రెస్ట్ తీసుకున్న తర్వాత వీడియోస్ ఎప్పుడైనా పెట్టచ్చు అని చెప్పేసి ఇంత లేట్గా ఎడిట్ చేసి అయితే పెడుతున్నానండి. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అయిపోయి ఉంటుంది ఈ వీడియో తీసి అయితే. ఇంకా ఒకసారి పాల ప్యాకెట్లు ఎక్కువ తెచ్చేసామని చెప్పేసి నేను ఇంట్లోనే పన్నీర్ అయితే తయారు చేశానండి. ఆ వీడియో షార్ట్స్లో ఉంటే ఇంకా ఆ పన్నీర్తో పన్నీర్ కర్రీ అయితే చేశాను నెక్స్ట్ డే. ఆ వీడియో అండి ఇది. దానికోసం ఫస్ట్ కళాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, నేనైతే ఇక్కడ కాజు పన్నీర్ మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. దానికోసం కళాయి తీసుకుని అందులో ఆయిల్ వేసి కాజు వేసి కొంచెం ఫ్రై చేసుకొని పక్కకు తీసుకో తీసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకుని అందులోనే కొంచెం సోంపు ఉంటుంది కదండి, షాజీరా, అది వేసుకొని అందులోనే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే ఒక పెద్ద ఆనియన్ ఒకటైతే వేసానండి నేను. అది బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి ఆ రెండు ఆ రెండు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా అవన్నీ వేసి ఆ మసాలాలు కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఆ తర్వాత టమాటా కూడా వేసుకొని, టమాటా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసైనా వేసుకోవచ్చు. నేను కొంచెం జ్యూసీగా కావాలని టమాటా జ్యూస్ అయితే వేసుకున్నానండి. ఒక మీడియం సైజ్ టమాటాలు రెండు అయితే వేసుకొని అదే అది పేస్ట్ చేసి అదైతే వేసుకున్నాను. టమాటా కూడా ఆ జ్యూస్ కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే మనకు సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి అన్నీ సరిపోయలేదని ఒకసారి చూసుకోలే, టేస్ట్కి అన్నీ సరిపోయలేదని. అందులోనే అది ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కర్డ్ ఉంటుంది కదండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకొని అది బాగా గిలక్ కొట్టేసి వేయాలండి. ఇందులో నేను చూసాను చాలా వరకు కొంతమంది పాలు పోస్తారు, కొంతమంది క్రీమ్ వేస్తారు, కొంతమంది పెరుగు వేస్తారు. అలాగే నేనైతే పెరుగు అయితే వేసానండి. ఇంకా పెరుగు వేసిన తర్వాత అది ఇంకొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత పన్నీర్ పీసెస్ కట్ చేసి ఉంచుకుంటాం కదండి, అవి వేసుకొని ఆల్రెడీ ఫ్రై చేసిన కాజు కూడా వేసుకోవచ్చు, వేసేయాలి. ఇక్కడ పన్నీరు ముందే ఫ్రై చేసి పెట్టుకోవచ్చండి. నేను ఇంట్లో తయారు చేసిన పన్నీర్ అని చెప్పాను కదా, ఆతృత ఎక్కువైపోయి బాగా కట్ చేసేసినప్పుడు గట్రా చిన్న గుండెలా అయిపోయిందండి. అంటే బయట కొన్నంత పర్ఫెక్ట్గా స్లై పీసెస్లో మాత్రం రాలేదు పన్నీరు. అందుకని చెప్పేసి నేను ఇంకా ముందు అయితే ఫ్రై చేయలేదు. ముందు ఫ్రై చేసుకున్నా ఓకే, ఫ్రై చేసుకోకపోయినా ఓకే అని చెప్తే మా అక్క ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఫ్రై చేయలేదండి. ఇక్కడ పన్నీరు అలానే ఫ్రై చేసిన కాజు కూడా వేసి అవి అవి కొంచెం దగ్గరికి అవనివ్వాలండి. ఇక్కడ మనకి ఏం సరిపోయలేదు అనేది ఇక్కడ ఇంకోసారి చూసేసుకుంటే సరిపోద్ది. ఇంకా వాటర్ మనకి ఎంత గ్రేవీ దగ్గరికి సరిపోతుందా అన్న అన్నంత వరకు దగ్గర చేసేసుకొని ఇంకా దింపి ఒక ఫైవ్ మినిట్స్ ముందు కొత్తిమీర వేసేసుకుంటే సరిపోద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను పన్నీర్ కర్రీ నేను వండడం అయితే ఇదే ఫస్ట్ టైం, చూడండి ఒకసారి. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంక ఇంతేనండి. Bye bye.